Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ నెల నుండి ఎల్నినో వచ్చే అవకాశాలున్నాయని, రెండు వేల ఇరవై ఆరులో వర్షాలు తక్కువే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, చలితో పాటు ఈ ఫిబ్రవరి నెల నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో ఎండల తీవ్రత కూడా మరింత ఎక్కువగా పెరిగే అవకాశాలున్నాయని, అటు రైతులు ప్రజలు ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరులో ఎల్నినో ఏర్పడే అవకాశాలున్నాయని, జూన్ నెల నుండే ఈ ఎల్నినో మొదలయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈసారి నైరుతి ఋతుపవనాల సమయంలో సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, నైరుతి ఋతుపవనాలు ఈసారి బలహీనంగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ నెల నుండి ఈ ఎల్నినో మొదలై ఆగస్ట్, సెప్టెంబర్ నాటికి ఎల్నినో తీవ్రత మరింత ఎక్కువగా పెరిగే అవకాశం ఉందని, ఈ ఎల్నినో ప్రభావంతో ఈ సంవత్సరం కరువు పరిస్థితులు కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయని, ఎల్నినో కారణంగా చాలా చోట్ల సాధారణం కంటే తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల వేడిగాళ్ళు వీచి పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉందని, ఎల్నినో ప్రభావంతో ఈసారి ముందుగానే ఎండల తీవ్రత కూడా ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని, ఈసారి ఎండాకాలంలో చాలా చోట్ల నలభై ఐదు నుండి యాభై డిగ్రీల దాకా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎల్నినో ప్రభావం జూన్ నుండి మొదలై జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నాటికి ఎల్నినో తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉన్నాయని, ఈసారి చాలా చోట్ల సాధారణం కంటే తక్కువ వర్షపాతమే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అంతకుముందు వచ్చిన ఎల్నినో ప్రభావం చూస్తే ఎల్నినో వచ్చినప్పుడు సాధారణ వర్షం లేదా తక్కువ వర్షపాతమే నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ఈ సంవత్సరం కూడా సాధారణ వర్షపాతం లేదా తక్కువ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, ఎల్నినో ఈ ఏడాది మళ్ళీ ఎంట్రీ ఇవ్వటంతో ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
ఈ సంవత్సరం వాతావరణంలో భారీ మార్పులు సంభవించి ఎండల తీవ్రత వచ్చే నెల ఫిబ్రవరి నెల నుండే ఎల్నినో ప్రభావంతో మొదలయ్యే అవకాశం ఉందని, ఆ తర్వాత ఏప్రిల్, మే, జూన్ నాటికి ఈ ఎండల తీవ్రత తారాస్థాయికి చేరే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు ఎండల పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే వచ్చే మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చలి ప్రభావం మరింత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, రాత్రిపూట చలి తీవ్రత కొనసాగుతూనే పగలు కూడా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు చలి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలని, ఆ తర్వాత ఎల్నినో ప్రభావంతో వచ్చే నెల నుండే ఈ ఎండల తీవ్రత కూడా ఈసారి ముందుగానే వచ్చే అవకాశం ఉందని, ఈసారి ఎల్నినో ప్రభావం కొనసాగటంతో నైరుతి ఋతుపవనాలు కూడా ఈసారి ఆలస్యంగా మన భారతదేశంలోకి ప్రవేశించే అవకాశం ఉందని, నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఈ ఏడాది సాధారణం కంటే తక్కువ వర్షపాతం లేదా సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉందని, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఈసారి ఎల్నినో రావటంతో అప్రమత్తంగా ఉండాలని, చాలా చోట్ల ఈ ఏడాది భారీగా ఎండలు, ఉక్కపోత, వడగాళ్ళు కొనసాగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే మూడు రోజులు కూడా కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చలి ప్రభావం ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని, చాలా చోట్ల పొగమంచు కూడా తీవ్రంగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఎల్నినో ప్రభావంతో వచ్చే నెల ఫిబ్రవరి నుండే ఎండల తీవ్రత మొదలయ్యే అవకాశం ఉందని, ఆ తర్వాత ఏప్రిల్, మే, జూన్ నాటికి ఈ ఎండల తీవ్రత మరింత ఎక్కువగా కొనసాగే అవకాశం ఉందని, ఈ ఏడాది ఎల్నినో జూన్ నెల నుండి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని, ఈ ఎల్నినో ప్రభావం ఈసారి నైరుతి ఋతుపవనాలపై ఉండే అవకాశం ఉందని, నైరుతి ఋతుపవనాల కాలంలో సాధారణం కంటే తక్కువ వర్షం లేదా సాధారణ వర్షపాతమే నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఎల్నినో పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.